ఆ ఫ్యాక్టరీ అదేవిధంగా అది ఉన్నందువలన ఇంకొక ఇరవై ఫ్యాక్టరీలు కూడా ఆ ప్రాంతంలో వచ్చాయి. ఇవన్నీ కూడా పవర్ ఓరియంటెడ్ ఫ్యాక్టరీస్. ఇంచుమించు ఒక టన్ను లక్ష ఇరవై వేలకు అమ్మితే ఆ టన్ను మ్యానుఫ్యాక్చర్ చేయడం కోసం నలభై వేల నుంచి యాభై వేల రూపాయలు కరెంటు యూటిలైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది గమనించి గతంలో ఫ్యాక్టరీలు మూతపడేటటువంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వంలో రాయితీలు ఇచ్చి ఆ ఫ్యాక్టరీల్ని ఆదుకుని తద్వారా మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కానీ మిగతా ప్లాంట్లకు కానీ రా మెటీరియల్ సప్లై చేసే చైనా నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోకుండా వీళ్ళు సప్లై చేసే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి నుంచి హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉండేటటువంటి ఆ గరుడు ఫ్యాక్టరీ కూడా మూతపడింది అని అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకం వలన ఈ పవర్ రాయితీలు ఏవైతే ఇరవై ఫ్యాక్టరీలకు ఉన్నాయో అవి పూర్తిగా రద్దు చేయటం వలన వాళ్ళు భరించలేక వీళ్ళు ఉత్పత్తి చేసినటువంటిది గిట్టుబాటు కాక ఇరవై ఫ్యాక్టరీలు మూతపడినాయి, ఇంక్లూడింగ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉండేటటువంటి ఆ పెద్ద ఫ్యాక్టరీతో సహా. అందువల్ల ఆ ఫ్యాక్టరీలన్నీ నడిస్తే ఇరవై వేల మందికి ఉపాధి గతంలో ఉండేది, ఇప్పుడు కూడా ఇరవై వేల మందికి ఉపాధి వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో మళ్ళీ పాత రాయితీల్ని వాళ్ళకిచ్చి ఆ ఫ్యాక్టరీల్ని నడిపించాలి, తద్వారా ఇరవై వేల మందికి ఉపాధి కల్పించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.